సమాధానకర్త అయిన యేసు నామములో అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ తలంపుల్ని తలంచుకుందామండి. ప్రభు మరి అనేక భక్తుల ద్వారా అనేక అద్భుతాలు చేయించిన అనుభవంలో మరి శ్రమను క్రమము పాటించినటువంటి దానియేలు పట్ల అద్భుతం జరిగించిన ఆ దానియేలు గ్రంథంలో సింహాల బోన్లు మోయించినటువంటి ప్రార్థనాత్మక భక్తుని చూసాం. అదే రీతిగా మరి హెబ్రీ బాలల యొక్క విశ్వాసాన్ని చూసాం. మరి ఏలియా యొక్క ప్రార్థన అనుభవాన్ని బట్టి బహు బలం కలిగి ఉంటుందని గమనించాం. జెజెబెలు రాణి యొక్క భయంకరమైన క్రూరత్వానికి దుస్థితి కలుగుట చూస్తున్నాం. ప్రకృతి శక్తులను శాంతింపజేసిన క్రీస్తు ప్రార్థన, తుఫాలను ఆపివేసినటువంటి గొప్ప శక్తి, మరి యుద్ధాల్లో ఊరక నిలిచి విజయాలు సాధించింది. మోషే, యెహోషువ మరి జీవితాల యొక్క ఆదర్శంగా మనకున్నాయి. ఏలియా ప్రార్థన శక్తి అది విగ్రహారాధికుల నాశనం కాదు కానీ దేవుని మహిమ, ఆయన శక్తిని బయలుపరిచే రోషం కలిగి పట్టుదల కలిగిగా గమనిస్తాం. అగ్ని కోసం ప్రార్థిస్తే దేవుడు నీళ్లు దింపమన్నాడు. అద్భుతంగా దహించి దేవుడు ఘనపరిచినప్పుడు అద్భుతం జరిగింది. నేటి ఏలియాలు ఎక్కడున్నారు? మన దేవుడు ప్రార్థిస్తాడని గ్రహించాలి. కన్నీటి ప్రార్థన విలువైంది. అయ్యో నా తల జలమయమగాక యిర్మీయా రోదించాడు. కన్నీటి ప్రార్థన వేదాంత కళాశాలలో బోధించదు. పరిశుద్ధాత్మ మాత్రమే ఉచ్చరింప శక్యం కాని మూర్ఖులతో ప్రార్థించి నేర్పిస్తారు. ఎవరు వినలే నిఠూర్పులో దేవుడు వింటాడు. మన పాపాల్ని మరి పన్నీరు చిలకరించి సరిపెట్టుకునే సులభ పద్ధతిగా ఉపయోగించరాదు. అయితే పరిశుద్ధాత్మ యొక్క అతి దివ్యమైన వస్త్రాలు ప్రార్థన అనే మగ్గంపై నేయబడతాయి. క్రీస్తు పొందిన బాధలు, నిందలు ధ్యానించేవారు ఎదుర్కొనే శ్రమలు అనేవి విజేతలుగా నింపబడతారు. ప్రసవేదన గల ప్రార్థనలు, ఆసక్తితో చేయ ప్రార్థనలే అద్దకం రంగులుగా మారి వింత అందాలను ఇస్తాయి. అట్టి వస్త్రాలు మరి కావాలని కోరే విశ్వాసాలుగా మనం వద్దామా? నీ వంటి మరి ఆ విశ్వాసం కోసమే ప్రార్థిద్దాం. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది, ఆ మనుషుల్నే మారుస్తుంది. ఒక కొవ్వొత్తి 10,000 కొవ్వొత్తులు వెలిగిస్తుంది. ప్రార్థన రహస్య ఆయుధము, రహస్య ప్రార్థనే. మరి దేవుని పవిత్ర ప్రేమతో మండే హృదయాలు, పెళ్ళుకుచున్న ప్రార్థన చేయి పెదవులు, కన్నీరు నిండిన కండ్లు ప్రతి వ్యక్తికి అవసరమని మనం గ్రహించుకొని ముందుకు సాగిపోదాం. ప్రత్యేకంగా మరి ఆది అటువంటి అనుభవంతోనే ప్రార్థనాత్మ కలిగి 5 ప్రత్యేక లక్షణాలు కలిగినటువంటి ఆది అపోస్తుల యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ రెండో భాగంగా దేవుని సమాధానకర్త అనే అనుభవాల్ని ఈ రెండు భాగాలుగా నేను చెప్పాలని కోరుకుంటున్నానండి. ఐక్యత మరి శాంతి వ్యక్తులు ప్రభావితం చేస్తుంది. అపోస్తుల 2:43లో చక్కటి మాట ఉంది. మనం వాక్యం చదివేటప్పుడు ప్రతి చిన్న మాటని గమనించుకోవాలి. అప్పుడు ప్రతి వారికి భయం కలిగెను. ఆ మాట నేను ఎక్కువ గమనించుకోవాలా. దాంట్లో మామూలు భయం కాదది, దైవ భీతది. మొదటి ఆది సంఘము అనుభవము, ఆరోహణం క్రీస్తు అయిపోయిన తర్వాత సంఘము అందరికి కూడా ఈ సంఘము ఎంత భక్తిగా ఊగిపోతున్నారు దేవుని శక్తితో అని వాళ్ళు భయపడిపోయారు. ఇంపాక్ట్ కలిగిన ప్రభావితమైంది అది. మనలోనే ఆ దైవభక్తి తక్కువగా ఉంటుంది కదా. మనం కనెక్ట్ అయితే దేవునితో అప్పుడు అటువంటి రెవరెన్స్ తోటి ఆ భయభక్తులతో ఉండేటువంటి ఆ భయాన్ని మనం కూడా పొందుకుంటాం. మరి అది అవసరం. మరి ఆయన గొప్పతనం తెలుసుకోవాలంటే వాక్యం తెలియాలి, ఆయన అర్థం కావాలి. ఆది క్రైస్తవుల ఉత్తమ లక్షణాలు నుండి చెరగని ముద్ర వేశారు. ఆయన దేవుని సన్నిధిలో ఎంత కాలం గడుపుతున్నాము, లోకంతో ఎంతకాలం గడుపుతున్నాము ఒక్కసారి మనం తెలుసుకుందామా? దేవుని సన్నిధిలో సమయం వెచ్చించితే క్రైస్తవులుగానే మనం ఉండాలి. లోకంలో ఎడాపెడా జీవించే మన లోకం ప్రభావితం చేసే అనుభవాలతో మనం నలిగిపోతున్నామా? మనం దాన్ని ఎదిరించి మరి లోకాన్ని ప్రభావితం చేసే పరిస్థితి మన ఆత్మీయ జీవితంలో, క్రైస్తవ జీవితంలో కావాలి అని జ్ఞాపకం చేసుకుంటూ మొదటిగా వాక్యము. వారు ఎలా ఉన్నారట? వాక్యం అంగీకరించి నమ్మి బాప్తిసం పొందారు. ఆ సంఘంలో క్వాలిటీ ఉంది, వారి పునాదులు వాక్యంపై ఉంది. వారు ఎడతెగక కొనసాగించారు, వాక్యముచే పోషింపబడ్డారు. వాక్యంతో మనం మరి నింపబడి దాచుకోవాలి. ఎందరికో ఎన్నో విధాలుగా వాక్యం ప్రచురింపబడుతుండగా మన్నం చేసుకొని ధ్యానించాలి, పాటించాలి, విని మర్చిపోకూడదు. వ్యక్తులుగా క్రైస్తవులంతా క్రీస్తుని ప్రభావితం చేయగలగాలి. నేను ఈ వాక్యాలన్నీ నా సొంత వాక్యాలు కాదండి, నా అనుభవాల్ని నేను యూట్యూబ్స్లో ఉండే భక్తుల యొక్క అనుభవాల్ని నేను మరి అంత సేకరిస్తూ మీకు నేను పంచుకుంటున్నాను. మరి చచ్చిన చేప నీటిలో కొట్టుకుపోతుంది, బతికిన చేప ఎదురీతుంది కదా. మనం బతికిన చేపల్లాగానే లోక పరిస్థితులకు ఎదురీదాలి, లోక ప్రవాహంలో కొట్టుకుపోకూడదు. అప్పుడు జీవంలేని క్రైస్తవం అయిపోతాం. అప్పుడు అట్టి వారిని బ్రతికించేది వాక్యమే. మరి చక్క నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదిని చెను, కృపా సత్య దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. అంత గౌరవించాలండి మనం. వాక్యాన్ని మననం చేసుకుని అభ్యాసం చేయాలి, అన్వయించుకోవాలి, ఆచారంగా కాదు. ప్రతి గుండెలో పదిలపరుచుకోవాలి, అంగీకరించుకోవాలి. ఆ యోహాను 1:12 అన్నారు కదా, ఎవరైతే కమిట్ అవుతారో, అప్పగించుకుంటారో వారు క్రీస్తు బిడలంగా ఉంటాం. క్రీస్తులో మనకట్టు అనుభవం కావాలి. ఈ లోకంని ప్రభావితం చేసే వాళ్ళంగా ఉండాలి. రెండవదిగా ప్రేమ పెంపొందించుకునే సంఘంగా, వ్యక్తులంగా మనం ఉండాలండి. ఆస్తి సుఖ సౌఖ్యాల కంటే ప్రక్కవారిని వాళ్ళ ఆది సంఘం వాళ్ళు ప్రేమించారండి. ఆ ప్రేమించడానికి గుర్తేంటి? వాళ్ళ ఆస్తిని ప్రక్క వారికి పంచిపడేశారు, ఆ ప్రేమ కనపరిచారు. అది దేవుని ప్రేమను బట్టి వారు అటువంటి ప్రేమను చూపగలిగారు. అంత విలువైన ప్రేమను కనపరిచారు. విలువైన త్యాగం, వనరులన్నీ, డబ్బు అంతా వాళ్ళకి ఇచ్చేశారు. ఆ క్రైస్తవుల్ని ప్రేమించారు. ప్రేమ లేకపోతే అహంకారం ఉంటుందండి. అది ప్రాముఖ్యంగా గమనిస్తాం. మరి ప్రభువుని ప్రేమించడం నేర్చుకుంటే పొరుగువారిని ప్రేమించి ఆయన ఆజ్ఞను పాటించిన వారం అవుతాం. ఎంత ప్రేమ ఉండబట్టి ఆస్తిని ఇచ్చే త్యాగం ఉందండి వాళ్ళకి. వాళ్ళు టోటల్ లవ్ చూపించారు. ప్రేమ రాహిత్యం అనే వ్యాధి కలిగి ఉన్నామా? ప్రేమ లేకపోవడం వ్యాధిగా మారిపోయింది. ప్రేమ లేకపోతే ఉక్కిరి బిక్కిరైపోయి కలవరంతో దిగులతో మగ్గిపోతాం. మరి మనము ప్రజల్ని మనం ప్రభావితం చేయాలి. దేవుని శిష్యులుగా ఉండదలిస్తే ప్రతి దినము సిలువ వేయబడాలి. సిలువ వేయబడిన క్రీస్తు మన ధ్యానంగా ఉండాలి. ప్రేమతోటి మనం ఇతరులకు అందించే వాళ్ళంగా ఉంటూ ప్రభుని ప్రేమించి చూడగలిగితే లోకాన్ని ప్రేమిస్తాం. అప్పుడే లోకంపై ప్రభావం చూపగలం. అందుకనే చక్కటి మాట అన్నాడు, వర్డ్ అంటే word of God centred life. తర్వాత వాక్య కేంద్రిక జీవితం కావాలి. రెండోదేమో ప్రేమ పెంపొందించే జీవితం కావాలి, లవ్ ఎన్రిచ్డ్ లైఫ్ కావాలి. ఆ తర్వాత మూడవది ప్రార్థనలో వాళ్ళు నిమగ్నమైపోయారండి. గాడ్ డివోటెడ్ లైఫ్, అంకితమైన జీవితం జీవించారు. ప్రార్థనా కార్యక్రమం మరి సహజ సిద్ధంగా దైనందిన జీవితంలో అంతరంగ భాగంగా ఉండిపోయింది. వారి అవసరతలు లేవు, అక్కర లేవు, వారు లేని వారికి వాళ్ళు పంచారు. అది వాళ్ళ అనుభవాలు. ప్రభువును ప్రేమించారు కాబట్టి ఉన్నదంతా ఇవ్వగలిగారు. ప్రభువుతో మమైక్యమైపోయారు. ప్రభువు ఆపదల ముక్కల వాడు కాదు, అవసరాలు కడుక్కునేవాడు కాదు. అఫ్ కోర్స్ ఎట్లయినా ప్రార్థనలో ఆదుకుంటాడు అనుకోండి, అవసరాలకు మాత్రమే ప్రార్థించుట తగదు. అట్టి లోకంలో ఎట్టి ముద్ర వేయగలడు? మనం దేవుని కౌగిల్లో జీవించే అనుభవం కావాలి. ఆయన తేరి చూడాలి. మొదట రక్షించుటకే వచ్చాడు, రెండోసారి శిక్షించుటకు వస్తాడు. కాబట్టి మనం నిత్యత్వం కోసం ఆలోచించుకుని మనం సిద్ధపడాలి. ప్రార్థించకపోతే మనం మారలేం. ప్రార్థనలోనే చూస్తాం, వింటాం, అనుభవిస్తాం. ప్రార్థనలో దేవుని ప్రభావం మనపై పడుతుంది. మోషేపై ప్రభావం పడిన ముఖం ప్రకాశించలేదా? అట్టి ప్రార్థనానుభవం లీనం కావాలి. అవసరాలకు ప్రార్థించడం మానుకోవాలి. 46వ వచనంలో నాలుగవదిగా వారు ఏకముగా కూడి ప్రార్థించారు. యూనిటీ ఉంది అక్కడ నాలుగవదిగా. ఆ ప్రభావంతో మనం విడిపోం. ఆత్మ కలిగించే ఐక్యత ద్వారా మన మనస్తత్వం భిన్నంగా ఉంటుంది. దేవునిలో అన్నీ సాధ్యమే. అంకిత భావంతో ప్రేమిస్తే కులము ధనము అన్నీ ఉండదు. ఇది అంటారు ఒక యవనస్తులు, వాళ్ళే మనకంటే మంచోళ్ళు, ఎందుకంటే వాళ్ళకి పేద గొప్ప లేదు, కులం లేదు, ప్రేమించి పడేస్తారు, వాళ్ళు ధైర్యంగా బతుకుతారు. కానీ ఒక పద్ధతి ఉండాలనుకోండి, కానీ జీవితంలో మనకు ఒక క్రమం ఉండాలి. మరి నైతిక విలువలు కూడా మనం సరిచేసుకోవాలి. సంఘనీతి ఉండాలి, మార్పు ఉండాలి, సహవాసంలో మరి మంచిగా. మరి నిజంగానండి ఒక చక్కటి ఉదాహరణ, నాకు ఎంతగానో ప్రభావితం చేసిన ఒక ఉదాహరణ చెప్తానండి. ఫ్రాన్సిస్ శేఖర్ గారు అనే ఒక భక్తుడు ఉన్నారండి. ఆయన దేవాలయంలో ప్రసంగిస్తూ రోడ్డు మీద ఒక పేదవాడు గడ్డం తో ఉండి మురికి బట్టలు వేసుకొని అలా కూర్చుని వంగి దిగాలుగా ఉన్నారటండి. అప్పుడు నా వెనక్కి వచ్చి ఆయన పలకరించి ఆప్యాయంగా షేక్ హ్యాండ్ ఇచ్చి how are you అని చెప్పి ఆయన ఎంతో ప్రేమగా పలకరించి లోనికి వెళ్ళిపోయాడట. తర్వాత ప్రసంగం అయ్యి వెనక్కి వచ్చేటప్పటికి ఇంకా అక్కడే ఉన్నారట. ఏంటి బాబు ఇంకా ఇంకా ఉన్నావేంటంటే, అప్పుడు మీకు నన్ను ఎవరో తెలియదు, నన్ను ఇంత ఆప్యాయంగా పలకరించి ఎంత ఎంత చక్కగా మాట్లాడిన వారే నాకు లేరు, మీరు ఎంత ప్రేమగా చూపించడం కారణం ఏంటి అని అడిగితే బైబిల్ చూపించి, మరి నీవు దేవుని పోలికలో ఉన్నావు నాయన, నాది దేవుడు చెప్పాడు కాబట్టి నిన్ను ఇలా పలకరించాడని చెప్పారట. మర్చిపోయాడు. చాలా కాలం అయిన తర్వాత ఒకసారి మీటింగ్లో అందమైన యువకుడు కనిపించాడట. షేక్ హ్యాండ్ ఇస్తే, ఎవరు బాబు నువ్వు అంటే, ఒకరోజు మీరు చింపురు గుడ్డలతో చిరిగిన బట్టలతో ఉన్నప్పుడు నన్ను పలకరించి క్రీస్తు దగ్గర నడిపించిన వాడిని నేనే అన్నారట. చూసారా, అతనికి ప్రేమపూర్వక స్పర్శ, ఆ నవ్వు తాకింది. వాక్యంకి అప్పగించిన జీవితాలు ప్రేమ పెంపొందించేటువంటి జీవితాలుగా ఉంటాయి. ఇది ఒక మంచి ఉదాహరణ. మనం కూడా అటువంటి ప్రేమను చూపించగలిగిన వారంగా, క్రియాత్మకంగా ప్రేమను పంచేవాళ్ళంగా ఉండాలని ఆయన చెప్పాడు. క్రైస్తవం ఎంత ఎంత గొప్పదో చూపించాడు. దేవుని పోలికలను ఉండే మనుషులు అవమానించకూడదు, దేవుని అందుకనే క్రీస్తు ఏమని చెప్పాడండి మత్తయి 25లో అనుకుంటా, ఏమనండి, నన్ను జైల్లో ఉన్నారు చూసారా, ఆకలిగా ఉన్నాను పెట్టారా, ఎంత చక్కగా అడిగాడండి. అన్నీ వస్త్రహితంగా ఉన్నప్పుడు నాలాంటి ఒకరికి చేస్తే నాకు చేసినట్టే అనలేదా, మనం ఎందుకు తెగించలేకపోతున్నాం అని ఆలోచించుకుందాం. నిజంగానండి. మరి పెళ్లి చూపుల్లో మనకి సాఫ్ట్వేర్ వరుడు కావాలని తల్లిదండ్రులు బిడ్డలు కోరుకుంటే వాళ్ళు హార్డ్వేర్గా ఉంటారట, హార్డ్వేర్ పనులే చేస్తారట. అది తర్వాత గ్రహించుకుంటారనుకోండి. మన ప్రమాణాలు సరిగ్గా ఉండలేదండి. మరి దేవుని చిత్తంలో, దేవుని యొక్క పద్ధతుల్లో మనం నడుచుకుని ఆయనకు అనుకూలంగా ఉంటే దేవుడు మనం దీవిస్తాడని గ్రహించాలి. మరి ఇంకొక పాయింట్ ఏంటంటే, ప్రజలందరి వల్ల ఐదోది, వాళ్ళు దయ పొందారు, వాళ్ళందరూ వాళ్ళని ఇష్టపడేవాళ్ళటండి. మన ప్రవర్తన సరిగ్గా ఉంటే మరి శత్రువులు కూడా ఇష్టలుగా చేసే దేవుడు కదా. సంఘస్థులు ఆ ప్రవర్తన చూసి అందరూ ఇంప్రెస్ చేసేవాళ్ళట, వాళ్ళు ఆకర్షించబడేవాళ్ళు అనమాట. క్రైస్తవుల మెప్పు ఉండేదంట. నిజంగానే మనం అటువంటి అనుభవంలోకి అందరికీ మరి భయం కలిగిన మాట ఉంటే ఉంది, కానీ అదే వీళ్ళు అద్భుతాలు జరుగుతూ ఉంటే క్రేజీగా అద్భుతాల గురించి ఆలోచించలేదు వాళ్ళు. అదొక పార్ట్ ఆఫ్ it అనుకున్నారు కానీ వాటి మీద వెంపర్లాడలేదు, చక్కగా చెరగని ముద్ర వేశారు. కాబట్టి వీరి అపోస్తుల యొక్క అనుభవాలను ఒక్కసారి మళ్ళీ సింహావలోకనం చేసుకుంటే వాక్యం కేంద్రంగా ఉన్నారు, వర్డ్ సెంటర్డ్ లైఫ్స్. తర్వాత రెండోది ప్రార్థనలో ప్రేమ పెంపొందించుకునే లవ్ ఎన్రిచ్డ్ లైఫ్ ఉంది. మూడోదేమో prayer and God devoted life ఉంది, అంకిత భావంతో ఉన్నారు. తర్వాత యూనిటీ ఉంది, ఐక్యత ఉంది, లవబుల్ అట్రాక్టివ్గా వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఉన్నప్పుడు అటువంటి సమాధానం మనందరిలో ఉంటుందండి. ఆ సమాధానంలో కూడా కొన్ని ముఖ్యమైన అనుభవాలు చూద్దాం. వాళ్ళు జాయ్ఫుల్గా నిజంగానండి ప్రభు మనకి వెళ్ళిపోయే ముందు, పరలోకం చేరే ముందు చక్కటి ప్రార్థన, ఎంత సుదీర్ఘ ప్రార్థన చేశారండి. 14, 15, 16, 17 అధ్యాయులు యోహాన్లో ఆయన చక్కగా వివరించారు. శాంతి ఇస్తాను, నా శాంతి. నిజంగా లోకంలో ఎక్కడా శాంతి లేదు, నా శాంతి ఇస్తాను నా వ్యక్తి ఎవరున్నారండి? అంత అంత గొప్ప దేవుడు మనకి నా శాంతి ఇచ్చేది. కలవరపడవద్దు, వెరవనీయద్దు, అనేక వసతులు ఇచ్చే సౌకర్యాలతో సుఖ సంతోషాలతో నీకు దాచిపెట్టాను, మీరు నా దగ్గరికి వస్తారని చక్కటి మాటలు చెప్పాడండి. చివరి మాటలు, నీతి దేవుని రాజ్యము భోజనము కాదు, నీతి సమాధానం సంతోషమే. నిజమేనండి, నీతి సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందము దేవుని రాజ్యంలో ఉందండి. నీతి సమాధానం పరిశుద్ధాత్మ అంతలి ఆనందం మనకి దాచిపెట్టాడు. ఈ మరి ఆత్మను పొందుకోవాలి, నీటి మూలంగా ఆత్మానుభవంలో ఉండాలి. దేవుని రాజ్యం చేరాలంటే సమాధానం మనలో ఉండాలి. మరి ఈ మూడు మనకు బ్రతుకులో ఉండటం చాలా అవసరం. శాంతి తాండవం ఆడుతుంది. మరి ఒక దగ్గరటండి వెంచిస్టర్ మాన్స్టర్ అనే పెద్ద కట్టడం ఉందటండి అమెరికాలో, కాలిఫోర్నియా దగ్గర ఎక్కడో. అక్కడ అంటే 160 గదులు ఉన్నాయట, మెట్లు ఉన్నాయంట. గోడలు అది గోడల్లో డోర్స్ ఉండవటండి. 1884లో మరి ఆయన మాంచెస్టర్ అని ఆయన గన్స్ తయారు చేసేవాడంట. గన్స్ వ్యాపారం కొన్ని కోట్లు సంపాదించేటండి. అప్పుడు చనిపోయిన తర్వాత సారా వెంచెస్టరు చాలా బాధపడి నా భర్త ద్వారా ఎంతమంది చనిపోయారు అనుకుని 1828 వరకు మరి ఆ ఇంటికి 38 సంవత్సరాలు పనిచేసి 80 మిలియన్ల డాలర్లు వాడిందటండి. అలా అన్ని చేసినా సరే ఆ గిల్టీనెస్ పోక అసమాధానంగానే చనిపోయిందటండి. ఎంతో బాధపడిందంట. అది ఒక మాన్యుమెంట్గా అందరూ చూస్తారన్నమాట. అది ఎందుకు చెప్తున్నామంటే అంత డబ్బున్నా అన్ని చేసినా మనుషుల్లో సమాధానం అనేది లేకుండా ఉండే రోజులుగా ఉన్నాం. రోమా 5:1 ప్రభుతో సమాధానం కావాలి. భ్రష్ట మనసు వల్ల అసమాధానం వస్తుంది. లోకానికి క్రీస్తు రాకడలో సమాధానం లభించింది కదా. దేవునితో మనం సమాధానం కలిగిన అనుభవాలతోటే మనం ఉండటం మనకు చాలా అవసరం. అయితే మరి దశలోనిక మరి 2 5:23లో సమాధానకర్త దేవుడు మిమ్మల్ని సంపూర్ణులుగా చేస్తాడు, సంపూర్ణులుగా చేసి మనల్ని ఆదరిస్తాడు. తర్వాత సమాధానం అనేది మనలో ఉండకూడదు. మరి సమాధానకర్త సంపూర్ణులుగా చేసి పరిశుద్ధపరుస్తాడు. మీ ఆత్మను, జీవము, శరీరము రాకడలో నిందారహితంగా సంపూర్ణులుగా కాపాడి మిమ్మల్ని నడిపించిన నమ్మదగిన వాడండి. అయితే రాకడ సమయంలో ప్రేమ తగ్గిపోతుంది, మరి భయాలు ఎక్కువైపోతున్నాయి, అపాయకరమైన దినాల్లో ఉన్నాం. మరి బంగారంతో కట్టబడిన అంటే బంగారపు వస్తువులు నిండా ఉన్న ఇంటికి ఒక ఆయన అడిగారట, పరలోకంలాగా ఉంది కదా ఈ బంగారంతో ఉండబడిన వస్తువులు అంత ఖరీదైనగా అని చెప్పి వెళ్తే అక్కడ పిల్లల్లో సమాధానం లేదు, భార్య భర్తతో సమాధానం లేదు, అసమాధానంతో నరకంలాగా ఉందటండి ఆ ఇల్లు. నిజమే, ఎన్నున్నా సరే మనకు సమాధానం కుటుంబాల్లో కావాలండి. ఆ సమాధానం ప్రభు దగ్గర మనం సంపాదించుకోవాలి ప్రార్థన ద్వారా. పిరికివారుగా కూడా ఉండదు. అసమాధానము పిరికివారుగా చేస్తుంది. మరి పిరికివారుగా దేవుని రాజ్యం చేరలేరు కదా. సమాధానం లేకపోతే పిరికివారుగానే ఉంటారు. దేవుడు మనకు సమాధాన అధిపతి, సమాధాన రాజు, సమాధానకర్త. మరి 2 థెస్సలొనీకయులు 3:16 సమాధానకర్త ప్రభు ఎల్లప్పుడూ ప్రతి విధము చేత నీకు సమాధానం అనుగ్రహిస్తాడు. ఈరోజు రేపు కాదండి, ఎల్లప్పుడూ ఇస్తాడు సమాధానం. మరి ఎప్పుడు ఇస్తాడు, లోకమిచ్చేది కాదు, నా సమాధానం ఇస్తా అన్నాడు. చివరి మాటల్లో తెలిపాడు. కొలస్సీ 3:15 క్రీస్తు అనుగ్రహించిన సమాధానము మీ హృదయంలో ఏలుబడి చేయాలి. రూలింగ్ మనకి అయితే ఓవర్గా మన హృదయాలు నిలుచుకోవాలి. ఒక మనం అందరం ఒక శరీరంగా సంఘంగా పిలువబడ్డాం. దేవుని సన్నిధిలో సమాధానం ఉంది. అపోస్తల కార్యం 9:31 యూదయ, గలిలయ అక్కడ ఆ ప్రాంతాల్లోనండి క్షేమాభివృద్ధి పొందుచు ఆ సంఘమునకు సమాధానం ఇచ్చారు. అక్కడ ఆ రోజుల్లో హింస, జైల్లో వేసి భయంకరంగా శిష్యులు హింసే రోజుల్లో అప్పుడు వారికి ఆ సంఘంలో ఎంత దేవుడిచ్చే సమాధానం ఎంత గొప్పదండి. అపోస్తల కార్యం 9లో మరి మన దేవుడు మన సమాధానంతో ముంచగలడు. యుద్ధాల మధ్య, తుఫాన్ల మధ్య, శ్రమలో, కష్టాల్లో, మరి అననుకూల పరిస్థితుల్లో అనుకూలంగా లేనప్పటికీ మరి మన దుఃఖాన్ని మన కన్నీరు తుడుస్తాడు, మన కన్నీరు దాస్తాడు, మనకు మరి ఎంతో అద్భుతంగా మనకి ఓదార్పిచ్చి నెమ్మది ఇవ్వగలడు. మరి క్రీస్తు గలిలయ సముద్రం ప్రయాణం నిద్రపోతుంటే, అమరంలో నిద్రిస్తున్నప్పుడు పడవ మునిగిపోతుంటే క్రీస్తుని లేపారు. మరి నశించిపోతున్నాం అన్నారు. అప్పుడు మీకు విశ్వాసం లేదెక్కడుంది, సముద్రమా నిమ్మళించిన అగ్నివగానే అప్పుడు ఆ సమాధానకర్త అయిన క్రీస్తు వారికి నెమ్మది ఇచ్చాడు కదా. మరి రక్తస్రావ రోగిని కూడా నువ్వు సమాధానంగా వెళ్ళు అన్నాడు. ఎన్నోసార్లు సమాధానం అనే మాట వాడాడు. సమాధానం అనే మాట ఇంకొక చోట కూడా ఉందండి. రోమా 16:20 ఎంత చక్కగా సమాధానకర్త యొక్క దేవుడు. రోజు మనం చదువుకోవాలండి. దేవుడు సాతాన్ని మీ కాళ్ళ కింద శీఘ్రముగా చితగొడతాడు. ప్రభు యేసు క్రీస్తు కృప మీకు తోడై ఉండుగాక. సైతాన్ చితకదొక్కుతాడు, మీకు దేవుడు తోడు ఉంటాడు అనే మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ రకంగా నిజంగా ఇంకొక సందర్భంలో క్రిస్మస్ కాలంలో కూడా సమాధానం అనే మాట దొరుకుతుంది. ఎక్కడంటే దేవునికి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం. ఎవరికంటే సమాధానం? ఆయనకి ఇష్టలుగా ఉండాలి. దేవునికి ఇష్టంగా ఉండే జీవితాలు మనకు కావాలి. సమాధానంలో ఏముంది? రక్షణ, మేలు, పాపక్షమాపణ ఉంది. మరి మరి హెబ్రీ 11:6 ఏముందండి? మరి విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండలేరంది. కాబట్టి రోమా 17:13 విశ్వాసం ద్వారా సమస్త ఆనందంతో నింపునుగాక.
మనకి మరి 3 రకాల సమాధానం ఉంటుంది మనకి. కీర్తన 34లో కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెతికి వెంటాడాలి, సమాధానం ఏర్పాటు చేయటం క్రీస్తు వచ్చాడు, సమాధాన అధిపతి. 5లో ఏముంది? సమాధాన పరిచేవారు ధన్యులు. మత్తయి 5లో వారు దేవుని కుమారులు అంటారు. లవ్, జాయ్, పీస్ మన జీవితాల్లో ఉండేదానిగా ఉంటుంది. కాబట్టి మరి 32:1లో కూడా మనకు సమాధానం కావాలంటే విశ్వాసం కావాలి, మన అతిక్రమములకు పరిహారం నందాలి, ఆయన చేత నిర్దోషిగా ఎంచబడాలి. అప్పుడే మనకు నిజమైన సమాధానం లభిస్తుంది. మరి ఆది అపోస్తుల్లో 5 పాయింట్లు మనం గుర్తుపెట్టుకుందాం.